గారు అనుకున్నా.
అసలు కుక్క కుక్క మాట ఇక్కడ నేను ఇద్దరు వేస్తే మా కోడి ముఖం చూసా. అమ్మతోడు దాని ముఖం చూస్తే ఎందుకు ఎల్లికల పడ్డట్టే, ఏది లాభం తెలియదు అనమాట.
మీరు ఏ ముఖం చూసినా ఈ ప్రతి మా అమ్మాయి మాత్రం ఎవరికో మంచి ముఖమే చూసింది, లేకుంటే మీలాంటి వాళ్ళు మా ఇంటికి వస్తారా అని.
ఏమమ్మా ఎందుకు తప్ప సిరిగల ముఖం, చిత్రమైన ముఖం ఇక్కడ ఉంటే
ఎవరిది బాబు?
నీదే వసిని ఇరుపు తగలబడగదే. అందుకే సకాలంలో ప్రవచన వర్షాలు ఎప్పుడు పడితే అప్పుడే కురుస్తున్నాయి. లతప్ప, నీ ఖాతాదారులు మొత్తం కాలిపోయినా ముట్టైన గట్టి ముత్తైనవి ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్టానికి అనేవి కదా.
తమరు మాత్రం ఏం తక్కువ మన భారతదేశానికి పొల్లకట్లు లాంటి వాళ్ళు.
నిజమేనంట
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అందం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లతప్ప? ఎన్ని మనకు ఉంటేనే అన్నావా లేకపోతే ఎలా ప్రకారం
అదేమిటి బాబు అలా అంటారు? పెద్ద గారు ప్రేమ అబద్ధం ఆడగలనా? చూడండి, మీ అందము మీ చందము, మీ అందము మీ చందము, మీ ఐశ్వర్యం మీ చతుర్దయము పరికించిన ఏ
ఓరే ఓరే చంద్రబాబు లతప్ప ఏంటిది మరిగా నీ భంగిమను నాశనం కాదు, పులివెందుల వస్తానని తెలుపు చేశాను.
భరతనాట్యమైనా ఇది భంగిమా?
నేను వచ్చింది నీ భంగిమ చూడటానికి, అమ్మాయి బామాకలపం చూడటానికా? పిలిపించ అమ్మాయిని. అమ్మ కడుపు మారా ఏ ఎవరో తెలియదు, నడిచిన అర్థం చేసుకోలేదు.
పొంగు మీద పొంగు మీద ఉండవు నాయన, అనిగితే నీ సంబడం తొందరపడబాక.
తొందరగా పిలిపి.
అదే బాబు గారు వచ్చి ఎంతసేపు అయినా లోనికి రమ్మనరేమే, ఇన్ని నాళ్ళకు వచ్చాడని కోపమా ఏమిటి? ఆయనకేం సరే రంగనాయకి ఇంటికి పోవడానికి రూపమునగా మన్మధుడు, భాగ్యమునగా కుబేరుడు, దానమునకు కరుడమ్మా,
చెప్పమమ్మ పక్కన వచ్చింది. ఓ ఆదివారం తొందర కానీ మా తాతగారు ఏనాడో ధర్మం చేశాడు, కొట్లో నిలవన్న పని కాకపోతే మడుగులో దూరాడు.
టీవీకి రారాజమ్మ, ఈయన మన కొంపలో తిరిగాడమ్మ.
అంతే అంతే.
ఆ నడక అచ్చం అత్తరమే సత్తాచారి నడకే తల్లి.
ఇంకా అయ్యో లుంగి లేదు రంగరాసాయన
ఆ రంగు చూడమ్మా, ఇష్టదాసు.
గ్యాస్
అమ్మో అమ్మో ఎటు ముగ్గుతుందే ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఈ ముఖకేం లాసు.
అన్నీ ఈ దగ్గర లాసు లాసు అన్నాడు, ఇది క్లోజ్ అయిపోయి నాశ రకంలాగుంది.
నాకు రకమైన ముందుగా అందుకోవాలి మధ్యగా మాడికాయ ముక్కలకు అమ్మ
సరే కానీ బాబు, ఆ రంగనాయకి ఇంటికి రాగానే అమ్మాయి బాధపడుతుంది.
నే ఆనాల తప్ప ఫ్రెండ్స్ లేరు. ఫ్రెండ్స్ ఇంటికెళ్తే శ్రీకాంతే కన్నా ఒకటి నాలుగు ఐదు ఆరు ఏడు సార్లు శాంతి చెందారు.
కాలు పెట్టా చేయి పెట్టా ఏడైదు సార్లు వెళ్ళినా ఇంకా శాంపిల్గానే ఉంది.
సున్నా కలిపితే కదా తప్ప పట్టింపు
సున్నా కలుపు లేకపోతే పట్టింపు లేకుండా పోయేది.
లతప్ప. సున్నా కలిపితే నేను చూడగలిగేవాడిని. ఏనాడో రొత్తైపోయి పెద్దలు కలిపి తద్దినాలు పెట్టేవాడు కూడా ఇసుకుంటేది. నాకు ఎలా పడుకుంటా దాని ఇంటికి వెళ్తాం తప్పంటావా ఏంటి?
తప్ప తప్పున్నారా? తమరెక్కడా, తమ దర్జా ఎక్కడా, రాలవేకుండా రంగనాయకి ఎక్కడా? మీలాంటి వాడు అలాంటి దానికి గుమ్మం తక్కువ వస్తున్నా అని బాబు గారు
లతప్ప, ఈసారి దాని ఇంటికి వెళ్ళినట్టు తెలిస్తే కాలించి కేకరించి
తెలిస్తే ఆపదు బాబు, ఆపదు.
సంచి మూత మింగండి. ఏమనాయనా ఇంత వచ్చింది?
మీ మీకెప్పుడు రాదా?
రాదు బాబు.
శాఖలో కూడా రాదా?
వచ్చిన వారానికి అంతో ఇంతో వస్తుంది, మీలా వరద కొడుకుని ఒండ్రులా మాత్రం ఇంత రాదు.
ఇంకేం వస్తుంది? ముండకు తడారిపోయింది.
చక్కగా సెలవిచ్చారు నాయన. మీలాంటి వాళ్ళు మొత్తం మడారిపోయి మా కొంపలు దొరకలేదు, మాకు తడారిపోతే తప్పేముంది. సరేగాని బాబు, మనకు అదేమన్నా ఉందా?
ఏం తిక్క?
కాదు బాబు, తిక్క కాదు తీట కాదు.
ఓహో కీట. మరేంది
ఇలా దగ్గర రండి. ఏ
అమ్మాయి చూస్తే నీకోసం వచ్చాడు అనుకున్నది. ఇక్కడే ఉంటా పోలే చెప్పాడు.
పోలు మీద నాకేం తెలియదు నాయన, పోయి పోయి కొట్టమని చెప్పండి చెప్తాను.
ఎక్కడ చెప్పు, నాకు అర్థం అయ్యేటట్టు చెప్పు.
అదే బాబు గారు వ్యాపారం.
ఏది ఏది ఈ వ్యాపారం? ఏది ఇమ్మడమ్మ వ్యాపారం? ఏది అమ్మ కడుపు మాట ఎవరు తెలియదు.
అయ్యో మీకు అర్థం కాలేదు నాయన, మా వాళ్ళు అడ్డ పెట్టుకుని ప్రోగ్రాం ఉండకూడదు, బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టించారు. అయినా సంగతి మనకి ఎందుకులే బాబు. అదే బాబు నల్లమందు వ్యాపారం.
అది దొంగ వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఈకపోతే ఏడు గదిలు వెనకనేస్తారు. ఎవరో తెలియదు. నలవందరు అడిగావు కదా, మనకు లేదు, మన అత్తాకు నేను అవసరమా?
అవును బాబు, అవసరమని మెల్లగంటారే పూటకు తులం తులమన్నర పూర్తిగా పడుతుంది.
ఓ అబ్బో, ఇది గజమన్నారా పన్నే.
పన్నా పెద్దని బడాయి కన్నారు కానీ బద్ద చిన్నదని మాత్రం బయటపడరు.
సరే, ఈ రేటు జాగ్రత్త చేసి తెల్లవారుజామున ఎర్లీ మార్నింగ్ మందులో పెట్టి తాటికాయంత శుద్ధం ఉంటా. చాలా సైజు పెంచుతా.
తమరు సైజు పెరిగితే నా సంచి పట్టొద్దు.
ఎట్టా తింటా?
ఎలా ఏమిటైనా అల్లుడు గారి పేరు చెప్పి నేను ఐస్ ఐస్ క్రీమ్లకు అరచేతులు వేసుకుని
ఏది జంతువు తిన్నట్టు స్పూలు లేవు.
రూలా
అయితే మన ఇంకా అన్ని శాస్త్రాలేనన్నమాట.
దానికేం కర్మ నాయన, పెద్ద పెద్ద అభ్యాసాలు కూడా ఉండేవి.
వాటిని నేను వచ్చింది ఎప్పుడైనా మీ భాష పట్టబట్టి
సరే మీ దగ్గర సిగ్గుమాలిందంటే మరి ఎన్ని స్నానం చేసి సంఖ్య కట్టారు, ఆ మాత్రం అర్థం కాదా? సిగ్గుమాలిందంటే చుట్టపీక.
ఏంటి చుట్టూ కాలుస్తారా?
పెద్దగా కొన్ని అమ్మాయి అంటే బాధపడుతుంది.
అయినా మాకు కూడా చూడు, ఆ చూడ ముచ్చట పైన ఆ మచ్చలేమిటి?
ఎక్కడో కాయలేని చోట మాకు ఒక మచ్చ ఉందని మీరు నచ్చకున్నారే, మీకు ఒంటి నిండా మచ్చలే కదా నాయన, మీ మచ్చ సంగతి చెప్పండి.
ఓ శరీరాగమ్మా, మాకు ఒంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టలను లచ్చలు కడితే మీ గనక మచ్చలు ఉంటున్నాయో పుచ్చి పురుగులు పడ్డట్టు మీ వ్యాపారానికి రైతులు.
మా నాయనే
నా చుట్టూ వ్యసనం కానీ సిగరెట్ ఇస్తాను.
సిగరెట్ గిగరెట్ నాకు ఎందుకులే బాబు,
గిడితే నాలుగు కొట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేవుడి పేరు నాకెందుకు నాయన, నాకు కావాల్సిన వన్ రూపీస్ ఇస్తే వన్ రూపీస్
ఎంత తప్ప వన్ రూపీస్ ఇదేమైనా మంచికి వచ్చిందా? లతప్ప ఎంత అడిగింది ఉన్నాయిగా.
వన్ రూపీస్ బాబు. అదే బాబు నా సంచి ఇస్తున్నారు.
I'm sorry లతప్ప, ఎప్పుడు తీసుకుంది నీ సంచ?
అవును
నా నాదేమనుకున్నాలే. ఏం చేయలేదు
అమ్మా బాబు గారు జేబులో చేయి పెట్టాడు, సొప్ప చూసినట్టు చూస్తున్నాడు.
లతప్ప, ఎంత అడిగింది
వన్ రూపీస్.
కొట్లో అసలు శ్రేణి ఉంటుందా?
అవును నాయన.
మొత్తం వందలు రెండు వందలు ఐదు వందలు అసలు శ్రేణి ఉంటుందా? మయ్య మొత్తం తాళం వేసుకుని వెళ్ళిపోతున్నాడు.
అవునా? ఫోన్ పేలు వచ్చిన తర్వాత డబ్బులతో పని లేకుండా పోయిందిలే నాయన.
ఫోర్ వేలు ఎవరు నమ్ముతారు? మేము నమ్మమ్మా.
మీరు మీరు నమ్మినా నమ్మకపోయినా మీ ఆస్తులు మొత్తం తెలిసిపోతాయి.
లతప్ప ఎంత అడిగింది?
బాబు గారు మీకు విషయం తెలుసో తెలియదు, ఐదు వందల రూపాయల నోట్లు రద్దంట అనుకుంటున్నారు, ప్రభుత్వం అంటుంది.
ఎవరన్నారు?
జాగ్రత్త, ఏడుండే మార్చుకోండి.
మైకి చెప్పరా ఇంకా ఎంత అయింది? ఎంత అడిగింది?
One rupees.
నువ్వు అడిగింది వన్ను, నేను ఇస్తున్న టెన్ను. గిట గిట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. ఉంగరాలు ఏం లేకుండా అమ్ము. ఈ ముందు దగ్గర చాలా విద్యలు ఉన్నాయి, అనవసరంగా తేడా పడేది ఎవరు
అమ్మా బాబు గారిని చిల్ల డబ్బులు అడిగితే పది రూపాయలు చెప్పు చేతిలో పెట్టారే, అయినా బాబు గారు చెయ్యి బంగారం చెయ్యమ్మా.
ఇలా తప్ప దాన ధర్మాలు చేసేసి పచ్చివాతం వచ్చి పడిపోయినా ఆ దయానికి అట్ట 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 లెగుతూనే ఉంటాడు.
బంగారు
అయ్యో ఏం పొల పని పెడుతుంటే అది నోరా పంచాయతీ కూడా పంప.
పదహారు సంవత్సరాలు పెంచి అమ్మాయిని మొగుడు మొహం అనుకుంటా మీ చేతిలో పెడుతున్నా. అమ్మాయి మమ్మల్ని మొలక నాయన.
అమ్మాయి మనకే అమ్మ మార్కాపురం పరక ఈ కిలకలు పిలకలు చూపించి పిలిపించి అమ్మాయిని
ఆ అబ్బాయే మొలక గిలక. రామ్మా రావే బాబు గారు రాగలేకపోతున్నా, నా మాట విను, రామ్మా.
తొందరగా కొట్లో గుమస్తాలు కూడా మొత్తాన్ని వరుస పెట్టి తీసేసా.
అదేంటి బాబు దేనికి
కరోనా వచ్చిందని గుమస్తాలు మొత్తాన్ని తీసేశారు. మయ్య మధ్య మధ్యాహ్నం దాకా మయ్య చూసుకోవడం, ఆ తర్వాత నేను చూసుకోవడం, ఏ వ్యాపారం తొందరగా
ఏంది చూసుకునేది? వ్యాపారం అంటే వ్యాపారం. రామ్మా రావే బాబు. సరే కానీ బాబు చెమట తుడుచుకోండి. అమ్మాయి చూస్తే నేను ఏమైనా చేశాను అనుకుంటుందో ఏమో.
అది కాదు కదా, ఇక్కడ ఇంతమంది వడియాలు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ఎవరు అడిగితే రెండు ఫ్యాన్లు వేయించరు, ఎవరు రెండు ఏసీలు పెట్టించరు. అసలు నీకు అడుక్కోవడం తెలియదు.
అడుక్కోవాల్సినంత అవసరం లేదు బాబు.
మొత్తం మా వాళ్ళే.
ఈ కమిటీ వాళ్ళు మొత్తం కలిపి వినాయకుడు చందాల కోసం వెళ్ళారట. మీ కొత్త సరుకులు తెచ్చారు వాళ్ళు.
మందే పులివెందుల మనమే హోల్సేల్ బిజినెస్.
అవును
ఒక చిల్లర కొట్టేంది మొత్తం రెండు బట్టల కొట్లు, ఓ చిల్లర కొట్టు, ఓ బంగారు కొట్టు, మొత్తం ప్లాట్లు వేసాము. యాభై ఎకరం ప్లాట్లు వేసాము.
మా నాయనే మా నాయనే.
రియల్ ఎస్టేట్ కూడా
అదే నాయన, పోయిన ఆదివారం మీ నాన్నగారు బాకీ వసూలుకు వచ్చారు ఇక్కడికి.
మయ్యా మయ్యా ఈ ఈ కాలనీకి రాడే.
అవును వచ్చారు బాబు బాకీ వసూలు కోసం ఆదివారం రోజు.
అదే గుమ్మస్తాలు యాభై ఉండాలి, మయ్య వచ్చి ఉంటాడు.
అవును నేను వాకిట్లో కూర్చొని ఉండా. లతప్ప లతప్ప ఏమిటి వాకిట్లో కూర్చొని ఉండవు అని పలకరించాడు.
మయ్యా మనిషి కనపడితే ఎవరైనా పలకరిస్తాడు, ఆడవాళ్ళు కనపడితే ఎక్కువగా పలకరిస్తాడు.
అవును నాయన, ఏం లేదు బాబు గారు, ఇంట్లో గాలి తోలలేదు, కుక్క పోస్తుంటే వచ్చి వాకిట్లో కూర్చున్నాను అన్నాడు.
గాలి ఎవరైనా చేసేది ఏముంటుంది?
ఆ మాట మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా? లతప్ప లతప్ప నువ్వేం బాధపడబాక.
మయ్య ధైర్యం చెప్తా పులివెందుల నెంబర్ వన్.
అవును నాయన, లతప్ప లతప్ప నువ్వేం బాధపడబాక, అబ్బాయి చేత రెండు ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు.
ఎవరు మయ్య అన్నాడా?
అన్నాడు బాబు.
మయ్య అన్నాడే.
లేదు బాబు గారు, మీ అయినా మీ నాన్నగారికి ఈ ఊళ్ళో ఎంత పేరుందని పిలిచింది?
ఈ ఊళ్ళో ఆంధ్ర రాష్ట్రం మొత్తం మయ్యకు పేరు. మయ్య ఎంపీగా పోటీ చేయడం మూడు ఆరు పార్టీలో ఎండబడ్డారు మయ్యని. మయ్య ఆరు నెలలు ఆలోచించి మూడో నెలలు చెప్పాడు, అబ్బాయి మనం మాత్రం ఎలక్షన్లో పోటీ చేయొద్దు, ఊరకి ఇచ్చే పని ముఖ్యమంత్రి పదవి తీసుకున్నాడు మయ్య.
ఏమని? ఊరకొస్తే ఉప్పైనా తిందామల్లా ముఖ్యమంత్రి పదవి కావాలంట.
ఈ ముండకెందుకు రాజకీయం?
ముఖ్యమంత్రి పదవి
తొందరగా పిలిపించు, అవతల షూటింగ్ ఉంది.
ఎక్కడ బాబు? ఎక్కడ?
ఏట్లో
ఏమిటి సరే నాయన, అమ్మాయి వస్తుంది. బాబు గారు, అమ్మాయికి ఏం తెలియదు, ఏమి తెలియదు.
అమ్మాయికి మనకు మాత్రం ఏం తెలుసు?
అందుకోసమే మీ జాగ్రత్త కోసం చెబుతున్నా. మా అమ్మాయిని మీరు అలా అలా తాకాలనుకున్నా, పొరపాటున వాటేసుకోవాలనుకున్నా, కాలు పైన వేయాలన్నా ఖర్చు పెరిగింది.
ఎంత ఎంత పెరిగింది?
మీరు ఊరికే అలా అన్నారనుకో ఐదు వందలు అయింది.
ఎట్టంటే ఒకవేళ పొరపాటు జారి బయటపడితే
ఇట్టంటే వెయ్యి రూపాయలు బాబు. మీ ఆస్తి మొత్తం రాసి ఇవ్వడం అయింది.
ఆ మొదటి ఖాయం చేసుకోకూడదు.
అందుకే జాగ్రత్త కోసం చెబుతున్నా.
మన మన ఈ మునగ తెలియగలరు అనుకుంటున్నారు.
రామ్మా
తొందరగా తెలియదు.
బాబు గారు.
అమ్మాయి మన వర్క్లో ఉందా?
అదేమిటి బాబు, అమ్మాయి మిమ్మల్ని చూసి సిగ్గుపడుతుంది.
అది కాదు, ఎన్నిసార్లు పిలిచి రాకపోతాను ఇంకా నయ్యం బావిలో పడాల్సింది ఉండదు. తొందరగా
అమ్మాయి వస్తుంది కానీ
మనిషిని అర్థం చేసుకో, మనిషిని ఇచ్చే కాదండి.
నేనేం చేశా బాబు?
ముందు వర్క్ అయ్యేటప్పుడు
అమ్మాయి ఒక మాట చెప్పిరమ్మా నన్ను. అమ్మాయి ఒక మాట చెప్పిరమ్మా.
ఏం చెప్తుంది?
అమ్మ అమ్మ ఇంట్లో సరుకులు మొత్తం అయిపోయినాయి కదా, ఇంట్లో సరుకులు మొత్తం అయిపోయినాయి కదా,
ఏ ఏమైతే వ్యాపారం దెబ్బతిందా?
వ్యాపారం దెబ్బతినకి ఏముంది బాబు, రోజు సొంతకాడికి నాలుగు చినుకులు పడతానే ఉండే, కస్టమర్స్ రాకపోతుండే.
అది కస్టమర్స్ రాకపోతే వ్యాపారం జరగదుగా.
అందుకోసం పట్టి రాసుకోండి, చెప్తాను సరుకులు పట్టి రాసుకోండి.
మనకు రాసుకునే అలవాటు లేదు, కంప్యూటర్ బ్రెయిన్ అడుక్కో.
అడగమంటారా బాబు? సరే, ఒక పది రూపాయలు అల్లం, పది రూపాయలు అల్లం, పది రూపాయలు బెల్లం, పది రూపాయలు చింతపండు,
పది రూపాయలు అల్లమా? పది రూపాయలు అల్లం, పది రూపాయలు బెల్లం, పది రూపాయలు చింతపండు. డెడ్ చీప్ ఉండి అడుక్కోవడం కూడా తెలియదు ఉండకి.
అలాగే ఓ బస్తా కందిపప్పు, ఓ బస్తా జీడిపప్పు, ఓ బస్తా బాదం పప్పు.
ఒక టన్ను ధనియాలు పప్పొద్దు నీ అమ్మ కడుపు మారా. మీ మీరెందుకు పోతారు ముండలారా?
తింటే సాము.
మీరెందుకు పోతారు అసలు? తొందరగా అడుక్కోవడానికి అర్థం ఉంటుంది. తొందరగా
వస్తుంది అమ్మాయి, అమ్మాయి వస్తుంది.
వస్తుందా? తొందరగా తొందరగా
ఏం బాబు అయ్యా?
అవతల పనులు ఉంటాయి, కొట్లో కొట్లో గుమ్మస్తాలు లేరు, మొత్తం మనం చూసుకోవాల్సిందే.
అవును,
మై మయ్య అసలు ఈ మధ్యలో మయ్య తేడా చేశాడు వ్యాపారం.
అదేంటి?
ఒక వెయ్యి కింద ప్రతి కొన్నాడు, వెయ్యి కింద పొగాకు కొన్నాడు. కొనేటప్పుడే పదివేలు, మొన్న అమ్మేటప్పుడు ఎనిమిది వేలకు అమ్మాడు.
అయితే లాభాలు బాగానే వచ్చిందిగా.
లోపలికి వచ్చింది.
అవునా? ఆ విషయం మాకు అర్థం కాలేదు.
తొందరగా వ్యాపారం కదా, లాభ నష్టాలు జరుగుతుంటాయి.
అయినా బేరాలతో మాకేం పని బాబు, జరుగుతుంటాయి.
అయినా మనకు చాలా ఆస్తుందా మయ్య దగ్గర.
గోల్డ్ ముద్దల ముద్ద బంగారం
ఉందా?
బాగున్నాడు. ఈ ఊళ్ళో సగం బజార్ మందే, ఈ కాలనీ మొత్తం మనవాళ్ళే.
అవునా? బాగానే బాగానే. ఇందాక చెప్పలే మరి ఆ విషయం. అది కాదు, ఆ విషయం చెప్పొద్దు మాకు.
సొమ్ముకే లోపల తొందరగా పిలిపించు, ఎంత కావాలంటే తీసుకోవచ్చు తర్వాత.
అలాగే నాయన, అలాగే. అమ్మా రామ్మా రా, బాబు రాలేకపోతున్నాడు. అయినా ఆయన చేసేది ఏం లేదమ్మా, కొట్లో సరుకులు తెచ్చినట్టు చదువుతాడమ్మా. నా మాట నువ్వు రామ్మా రావే, నా మాట నువ్వు. అది కాదు బాబు, ఎన్ని రోజుల నుంచో మిమ్మల్ని ఒక్క మాట అడగాలనుకున్నాను.
అడుక్కో, నీకు ఇబ్బంది ఉంటుంది. పులివెందుల టౌన్ మొత్తం అడుక్కో, నీకు ఇబ్బంది లేదు.
అయ్యో అడుక్కోవటం ఏంటి బాబు, అడుగుతాను అన్నాను.
నేను అడగకూడదు, నీకు అర్థం కాదా?
అదే బాబు, ఎన్ని రోజుల నుంచో మీ చేత ఒక్కసారి పిలుచుకుందామని.
మన కుదరదు, మన ఖాళీ ఉండలేదులే.
అయ్యయ్యో అయ్యో అయ్యో, మీరు అపార్థంగా ఆలోచించారు బాబు.
మయ్య ఎక్కడిస్తావు?
మీ చేత పద్నాలుగు కేజీలు వడ్రాన్ని పిలుచుకుందాం అనుకున్నా.
ఎన్ని కేజీలు అడుగు పెట్టారు కాలేజీ అమ్మ కడుపు కూడా పద్నాలుగు కేజీలు వడ్రాను పిలిపించా అమ్మాయి అంతా ఉత్తేవారమే.
పద్నాలుగు కేజీలు. అయినా దేశంలో అందరూ ఎర్రటోళ్ళు దొరికితే నల్లటోళ్ళు మొత్తం నాశనం అయిపోవాలంటే నలుపు నారాయణమూర్తి నా మాట నువ్వు రామ్మా రావే.
తప్ప ఏందమ్మా అంటుంది?
అదే నాయన సుబ్బారావు గారు ఎర్రగా బుర్రగా నైసుగా నాజుగ్గా ఉన్నారు అని అంటుంది.
నిజమా? మేము విన్నాము కవరప్ప చేయబోతే నల్లగా అంటున్నా.
విన్నారు ఆ మాట కూడా అంది నాయన. సుబ్బారావు గారు నల్లగా ఉన్నారు, నైసుగా నాజుగ్గా ఉన్నారు అని అంటుంది.
నైజు బాగా నాశ అనుకున్నావా? కోస్తా వ్యాపారం ఎక్కడైనా ఎర్రగా ఉంటాడు, వ్యాపారం ఈడు కదా.
సరే బాబు, తమ నల్లగా ఉండడానికి కారణాలు నాకు చెప్పండి.
ఇనపు పెట్ట నలుపు, ఇంకుసిగా నలుపు, ఫలము నలుపు, గజము బద్ద నలుపు.
అన్ని నలుపులేనే.
ఈ నలుపుకే అనుకున్నావే. ఎదు మాధవుడు నలుపు, వెంకటేశ్వరుడు నలుపు, యముడు నలుపు, యముడు దున్నపోతు నలుపు, వాధి నలుపే నాకు ఒళ్ళంతా. అసలు అసలు ఎరుపే నేను అమ్మ తోడు.
అసలు ఏమైనా తమ తమే కొట్టుకున్నారు,
మీకైతే ఎవరైనా ఎలబడి గుచ్చి కొడతారు, మాకెవరు కొడతారు?
ఏది గుచ్చుకుంటు అదే అమ్మా అసలు సంగతి.
అదే పైకి
చేసేది చీకటి వ్యాపారం కదా, వేడికి తట్టుకోలేక ఎరుపంతా నేను నాయన పైన నలుపు వచ్చిందమ్మా. రామ్మా రావే, నా మాట వినవే.
తొందరగా తొందరగా పిలిపించు.
అమ్మాయి వచ్చినాయి, అమ్మాయి వచ్చినాయి, ఇప్పుడు వచ్చినాయి.
ఎప్పుడు వచ్చింది ఇతడి మాయ మాటలు చెప్పి జనానికి మర్చిపోయి వాళ్ళని.
అయ్యో అమ్మాయి వచ్చింది బాబు.
రాలే బాబు, పిలిపి తొందరగా పిలిపించు.
అమ్మా రామ్మా రావే, బాబు గారు చూడలేదంట.
అందరూ అందరూ చెప్పండి, మళ్ళీ చెప్పాలి.
వాంతి వచ్చినా భ్రాంతిలాగా నటివే, వాడి దగ్గర ఉన్న పూట కోసం బాగుపడిపోతావమ్మా, నా మాట వినుమ్మా.
ఏసేమన్నది ఆరు నెలలు అనుకోవాలి మొన్న.
అమ్మా ఈ మూట కంటే వాళ్ళ అయ్యింది ఇంకా పెద్ద మూట అంటమ్మా, బాగుపడిపోతారా నా మాట వినమ్మా, నా మాట.
ఎవరు మూడు వాళ్ళే కొంత తొందరగా
ఏంటమ్మా ఏంటి? అమ్మో నేను రాను, నాకు భయం వేస్తుందమ్మా, నాకు భయం వేస్తుందమ్మా. ఎలా ఉన్నాడు చూడవే.
భయపడాల్సిన పనే ఉంది, నువ్వు భయపడాల్సిన పనే ఉంది. వీళ్ళయ్యా నన్నేం చేయలే, నువ్వు మాత్రం నిన్నేం చేస్తాడు? కన్న తల్లి చెప్తున్నా నా మాట వినరా అమ్మా.
అయ్యకంత మంచి పేరుందన్నమాట. ఏమన్నా సోపు
మా అమ్మ ఉన్నదని మనసును సందేహించి వరపడినా అడుగుతూనే కనపడే రండి.
ఇంకేం కదా, ఇంకేం సలహపడింది.
ఆహా ఓ భలే కుర్రవాడా,
ఏమండి, త్రీ ఫేస్ కరెంట్ తగిలినంత పని ఎవరు?
ఆ? ఆహా మొద్దంటి మనసార పిలిచి నన్నోడించకు, మనకెందుకు నన్నోడించకు, నీవే కిలాడి రాజా, నేనే చలాకి రాణి.
అందాలు తీయాలని పందాలు మానేసి ప్రేమించి. ఏయ్, ఏంటి నడుము చేసి నలుపుతున్నా?
అది అది కాదండి, ఎక్కడుందని ఊరక కదిలిచ్చా,
ఊరకట్ట కదిలిచ్చి ఊరకట్ట అన్నారా?
ఊరక తన్న గుడ్ల సరుకు పెడుతున్నట్టు దగ్గర.
అంటే మీ కొత్త సరుకు ఈ సరుకు ఒకటి అనుకున్నావా ఏంటి?
అదే
భలే వాడవండి. బింకాలు అందాలు మానేసి అందాల ఈ ఏకాంత వేళ. Hi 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 hi. ఏంటి అల్లాడిపోతున్నారు?
అదేదో ఒక రకంగా ఉందండి ఎవరు అదే అదేదో ఒక రకంగా రకరకాలుగా ఉంది.
ఎందుకు?
మరి అది ఎక్కడైంది అర్థం కాలే, ఏమైంది అర్థం కాలే,
ఎక్కడ? ఇక్కడ ఇక్కడ మరి ఎక్కడైనా?
ఎక్కడైంది కూడా అర్థం కాలే. ఎవరు
ఓహో, మరి మాకేమవ్వాలండి?
నీకెందుకైతే నాకెవరికైంది, నీకెందుకైతే
ఆహా, ఏకాంత వేళ నువ్వు
అది అది కాదండి, లోపలైనా చప్పుడు, లోపలైనా చప్పుడు.
ఏమిటి? ఆ, మీ రంగనే వచ్చింది.
వామ్మో, దాని ఇంట్లో వచ్చిన సంగతి ఎవరు నా నోటికి వచ్చినట్టు రావాలి. నా పంప ముంచేది నీ అమ్మ కడుపు మాట. ఎరువాలంతకి మాకే మేము ఎరువో చూసుకుంటున్నాం.
ఏంటో భయం? మరి ఎందుకు ఇంత కంగారు?
కంగారు లోపలైనా చప్పుడు.
మీ రంగనే కాదండి, మా చిత్ర ఏవో సామాన్లు కదుపుతూ గంధ కింద పడి
ఎవరు మన చిత్ర గిన్నె కొట్టుకుందా?
పగల కొట్టింది నాకు పగల
అది ఆరు కింద పడేసింది, పైకి పోయి ఉంటుంది.
అలా
ఏమండి అమ్మాయి ఒకసారి
మీరే పిలవండి, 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 పిలవండి.
ఉండండి ఉండండి. ఏ చిత్ర, కమాన్ ప్లీజ్.
ఓ పిలిచారు.
ఏ ఏ ఏంటండి అమ్మాయి మన వర్కులో ఉందా?
చిన్నపిల్ల ఏ పని చేస్తుంది?
ఎంత చిన్న పిల్ల అయితే భగవంతుడు కూడా సందే రావాలి కానీ అంతసేపు.
అయినా ఇలా పిలిస్తే అమ్మాయిలు వస్తారా? ముసలమ్మలు వస్తారు. అమ్మాయిలు కావాలంటే మంచి ఊపులో పిలవాలి తెలుసా?
ఎవరు బిజినెస్ రావాలి మీరే.
ఆ రమ్మ చిలకమ్మ ప్రేమ అనగనగా ఆకాశముంది, ఆకాశంలో మేఘముంది, మేఘం వెనుక యాగముంది, యాగం నిండా చినుకయ్యింది, చినుకే చిటపట వానయ్యింది, చిటపట వానలు తాకింది, చినుకల వాగు చెట్టయింది.
ఇదేం మనుషులు రాయించే వ్యవహారం కాదే. అది కాదే నీ అమ్మ కడుపు మాట. ఏ ఏమేం కావాలి సేవ?
బావారండి, నేను చేయలేదండి. అమ్మ లోపల నుంచి తోస్తే నేను వచ్చి నీ మీద పడ్డా.
మీ అమ్మ దోస్తే నా మీద పడ్డా, ఇటు నేను దోస్తే అటు అక్క దోస్తే ఏమండి దీనికి తోడవాలేనండి.
అక్క మీద పడతా, మీ మీదే పడతా. ఇది మా అమ్మ ఇక్కడ ముద్దులాటండి.
అదే ఓయ్ ఏం జరిగిందని ఏం లాభం వచ్చిందని అమ్మకి ఎంట్రన్స్ లో టెన్ రూపీస్ ఇచ్చా,
బాబారు ఒక రూపాయిరా ఏం జరగాలి? ఆహా, ఏం లాభం కావాలి? అయితే నాకు హండ్రెడ్ రూపీస్ ఇవ్వండి, హండ్రెడ్ రూపీస్ ఇవ్వండి.
అమ్మకి టెన్, నీకు హండ్రెడ్. అసలు అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత? అసలు సొమ్ము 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 ఏ ఏం చేసుకుంటారు మీరు సొమ్ము?
కాఫీ తాగుతానండి.
కాఫీ తాగాలి సొమ్ము ఎందుకే? ఏదైనా ఖాతా చూసుకొని ఖాతా పెట్టుకోమండి.
బాబారు నాకు అప్పు ఎవరిస్తారు? అందులో చిన్న పిల్లని
అయ్యే నీకు ఇంకా వ్యాపారంలో పట్టు దొరకలేదే.
లేదుగా.
ఏ ఏం లేదు, ఉండండి, ఇద్దామనుకుంటున్నా ఉండండి, తినండి తినండి తినండి, నా సొమ్ము ఎంత తింటారు తినండి.
మరి మీ బాబా
చెరువు తగిలితే ఊరి మీద పడింది. మయ్య సంపాదించడం, మనం ఖర్చు పెట్టడం, తెంపు చేసామంటే తినండి. ఇదిగో
అబ్బా అక్క బాబా రూపాయి ఇచ్చారు.
ఓయ్
బాబారు ఒకసారి అక్క పక్కన నిలబడతారా?
ఓయ్ అక్క పక్కన
నిలబడండి. అరే ఏంటి అక్క పక్కన?
అది అది కాదులేండి, అక్క పక్కన ఏ కూర్చోముందా పడుకోముందా? నిలబ నిలబడముంది.
పడుకుంటావా? బాబారు ఓలి నిలబట్టాలి, కూర్చోటాలు పనుకోటాలు నిలబడండి
అంటే ఏది సొమ్ము చూడటం, ఫోటో తీసుకోవడం, అందుకని వ్యవహారమే లేదు.
అంతే, ఏం మాట్లాడే పని లేదు. అప్పుడే వెళ్ళిపోతుందంటే ఇంకా చాలా టైం ఉందిగా. బాబారు మా అక్క పక్కన నిలబడితే మీరు ఎలాగున్నారో చెప్పనా? నవమన్మధుడా అతి సుందరుడా నోట్లో కనబేటి అక్క.
నీ మనసున దోచాను. చెల్లి వేలు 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 పాడగా లతపూడి తబలాడే. పల్లె పాటలో నేను ఎన్ని పాడగా లతపూడి తబలాడే. తెల్లారే వేసారే మన వంపుల్లో వేసారే. అక్క ఎవరే ఈ కర్రోడు?
ఏ ఏ కర్రీ ముఖమా? కర్రీ ముఖం కాదే ఎర్రి ముఖమా? ఒక అర్థం ఉంటే పట్ల ఎక్కడ చూసుకున్నాం అన్నం తేలిపోతే ఎవరు?
బాబాయ్ అర్థమేగా? గదిలో అమ్మ అద్దం ఉంది, తెస్తా ఉండండి.
ఎవరు అర్థమా?
అమ్మ అద్దం
మెమ్మద్దం ఎక్కడ ఉంది? కళాయి పోయి కళ ఉంటుంది.
మరి నా అద్దం తెచ్చిమంటారా?
నీ అర్థం సైజు తక్కువ కదా, బొమ్మ పెట్టి మనం కనపడదు.
ఏమండి, ఎందుకు మీకు అంత బాధ? నా గదిలో కావాల్సిన అద్దం ఉంటే నన్ను చూసుకుందాం.
గదిలోకి రావు
గదిలో చిన్నపిల్లలు రాకూడదు. అరే చెబితే ఏం చేస్తావు గదిలోకి వచ్చి?
బావారు. మామ చెప్పింది, ఓసి చిత్ర చిత్ర అక్క బావ గదిలో ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమ్మా అని చెప్పింది.
అది చేసేటప్పుడు చూసి
ఏయ్, ఏంటి నువ్వు చేసేది అమ్మాయికి?
అది ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోముంది. అక్క మంచం పైన ఉంటే, అక్క మంచం కింద ఉంటే తడుచుకున్న లోపల గోడిగా కడుపుకుంటున్నది ఏం వ్యవహారం?
మేము మంచం కింద ఉంటా, మంచం పైన ఉంటా. నేను వస్తా.
ఏమండి కొద్దిగా కొద్దిగా ఆగండి.
ఏమండి, ఏంటి
చెప్పండి.
ఏంటి అమ్మాయి
రా రాలే పని వైనమైంది వ్యవహారం.
పని పోయినమా? అసలు మీ ఉద్దేశం ఏంటండి?
అదే అమ్మాయి తొందరపడుతుంటే గదిలో తీసుకెళ్ళి అవి చేసేది మనకు అలవాట్లేదు.
తొందరపడితే ఏం చేస్తారేంటి? ఏం చేయరా? అస్సలు ఏం చేయరా?
అక్క నాకు ఆ వ్యవహారం తెలియదు.
మరి బావా మరి
అక్కడ మయ్యా మన బ్యాట్ కొని పులివెందుల గ్రౌండ్ లో వదిలేడు. ఒక దెబ్బకి గుర్తులోకి దిగింది, సిక్స్ కొట్టా.
అక్కడ అక్కడ ఇంటి పరిస్థితి ఎలా? కర్రతోనా?
ఎన్ని బ్యాట్లలో కొట్టుకో, ఇండియా ఇండియా సైడ్ ఉండా ఆడాలన్నాడు బ్యాట్స్మెన్ గా.
నల్లదమ్మా తెల్లదమ్మా, నల్లదమ్మా తెల్లదమ్మా, ఏదైనా పర్లా.
ఏం దొరికింది?
ఆహా, కర్రతోనా? ఏం ఇబ్బంది ఉండదు.
స్కోర్ పెరుగుతుందా?
బోరారి రాజా అందమాట
ఆమె
వందనాలలోన.
భలే
ఏంటి?
ఏంటది?
భలే ఉంది మయ్య అన్నాడు.
ఆ,
ఏ పని చేస్తుంటే భలే ఉంటుంది అన్నాడు మయ్య.
ఆ, మా అమ్మ అన్నది ఏ పని చేయక డబ్బు తీసుకుంటే ఎంతో బాగుంటుందో తెలుసా?
ఏ పని ఇప్పుడు సొమ్మెట్ట వస్తుంది?
ఇలాగే వచ్చిందండి. అందగాడా నిన్ను చంద్రుడా నీ సందగాడా రారా ముద్దుగా. నీ సందగాడా నా గుండె నా గుండె సందగాడా రారా.
ఆపని అమ్మకడు మాడ.
ఏంటి ఆపడం?
అది కాదండి అమ్మాయి వస్తువుల మీద తగిలింది ఏంటండి?
ఏమొస్తుంది మామూలు?
ఏమండి మీకేమైనా వస్తుంది మాకు లేవా?
మాకంటే పెద్ద వస్తువులు మీకు ఉండొచ్చు, మీకు కాదన్నామా? అయినా వస్తువుల మీద తగులుతారు ఏంటి ఎవరు?
సరే, అక్కడ దాకా తీసుకెళ్ళి అమ్మాయిని ఏంటి ఇక్కడే చూడండి, మా చిత్రం చక్కనిదా, మీ రంగనాయక చక్కనిదా చెప్పండి.
అబ్బాయి చేసేది ఏముంటుందండి? ఏ ఈ గుణ ఒకసారి నిలబడి సస్తే కదా. చిత్ర ఒక మాట బాగు చేయొద్దాం ఏమండి?
ఏమండి
ఈ ముండే కొంత దెబ్బతింది కానీ చింతకాయలు చిక్కి చెవులు మోయించండి.
చిచ్చి.
అది కాదు, వాకు చేయమంటే వాకులు చేసుకుంటారు ఏంటండి?
మీరు అతన్ని వాక్ చేయమన్నారు.